చంద్రబాబు నాయుడు అప్పుల్లో రికార్డుల మోత మోగిస్తున్నారు. ప్రతి సభలోనూ, బహిరంగ సభల్లోనూ నేను విజనరీ, 4 సార్లు సీఎంగా చేసిన వాడిని, రాష్ట్రాన్ని ఏ విధంగా నడిపించాలో నాకు తెలిసినట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలుసా తమ్ముళ్ళు అంటూ గొప్పలు చెప్పే చంద్రబాబు 7.63% వడ్డీతో తాజాగా మరో 5,000 కోట్లు అప్పు చేసి ఆయన విజనరీని మరోసారి బయటపెట్టుకున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ అప్పు ప్రస్తుతం అక్షరాల 2,09,000 కోట్లు. గత నెలల్లోనే 1,91,112 కోట్లు అప్పు చేసినట్టు వార్తాపత్రికల కథనాలు రావడం, వాటిపై ప్రజల్లో తీవ్ర చర్చ జరుగుతున్న తరుణంలో చంద్రబాబు మరో 5,000 కోట్లు అప్పు చేసి ప్రజలకు షాకిచ్చారు. అయితే చంద్రబాబు దపదపాలుగా చేస్తున్న అప్పులపైనే రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అప్పులపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలతో పాటు పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర అభివృద్ధి అంటూ అప్పులు చేస్తున్న లక్షల కోట్లను దేనికి వినియోగిస్తున్నారు? ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తున్నారా లేదా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్క పైసా కూడా అప్పు చేయకుండా సంపద సృష్టిస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానంటూ గొప్పలు చెప్పే చంద్రబాబు అప్పు చేయకుండా పాలన సాగించాలి కదా, అలా ఎందుకు చేయడం లేదంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కేవలం 15 నెలల్లోనే 2,09,000 కోట్లు అప్పు చేయడంపై ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. చంద్రబాబు రాష్ట్రాన్ని ఏం చేయబోతున్నాడు? రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చుదామని అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని మీతో పాటు మీకు భజన కొట్టే ఎల్లో మీడియా, పచ్చ దండుపాలెం బ్యాచ్ ప్రచారం చేసి ఇప్పుడు మీరు అప్పులు చేయడం ఎంతవరకు సమంజసమంటూ చంద్రబాబును నిలదీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల్లో రాష్ట్రానికి కొంత, సంక్షేమానికి కొంత వినియోగించినట్టు రికార్డులే రుజువు చేస్తున్నాయి. మీరు చేస్తున్న లక్షల కోట్ల అప్పు ఎవరికీ తెలియని పరిస్థితి. ఈ అనుమానాలు, సందేహాలు తొలగిపోవాలంటే ఇప్పటి వరకు చేసిన అప్పుల సొమ్మును దేనికి ఖర్చు చేశారో ఒక శ్వేతపత్రం విడుదల చేసి ప్రజల్లో ఉన్న అనుమానాలను తొలగించే ప్రయత్నం చేయాలంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు డిమాండ్ చేస్తున్నారు.
ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు ఒక్క పైసా కూడా అప్పు చేయకుండా సంపద సృష్టిస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానంటూ గొప్పగా ప్రచారం చేసి 15 నెలల్లోనే 2 లక్షల కోట్లకు పైగా అప్పు చేయడంపై ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే భవిష్యత్తులో మరిన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తారా అన్న ఆందోళన చెందుతున్నారు. అయితే చంద్రబాబు గతానికి భిన్నంగా ఇప్పుడు రాజకీయాలు చేస్తుండడం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. అవసరానికి మాత్రమే అప్పులు చేసేవారు గతంలో. కానీ ఇప్పుడు అంచనాలకు మించి అప్పులు చేస్తుండడం దేనికి సంకేతమన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. బహుశా వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదని భావిస్తున్నారా? ఒకవేళ ఓడిపోయి తర్వాత వచ్చే వాళ్ళకు ఎక్కడ అప్పులు పుట్టకుండా ముందస్తు వ్యూహంలో భాగంగానే చంద్రబాబు ఎడాపెడా అప్పులు చేస్తున్నారా అన్న సందేహాలు రాక మానటం లేదు. గతంలో కూడా చంద్రబాబు ఇదే ఫార్ములా వాడినా జగన్మోహన్ రెడ్డి స్పీడ్కి అడ్డుకట్ట వెయ్యలేకపోయారు. మొత్తానికి చంద్రబాబు చేస్తున్న అప్పులపై మాత్రం ప్రజలు భగ్గుమంటున్నారనేది జగమెరిగిన సత్యం.